ఈ రకంగా rotatorcuff ఎందుకు దెబ్బతింటో 4 పాయింట్లు ఉన్నాయి. ఒకటి, రిపిటేటివ్ ఓవర్ హెడ్. చేతిని పైకి ఎత్తే పనులు చేసేవారు, ఉదాహరణకు పెయింటర్లు, ఈతగాళ్లు, టెన్నిస్ ఆటగాళ్లు. ఇది ఒక ముఖ్యమైన కారణం. రెండవది చెడు భంగిమ. ఇది కూడా ముఖ్యమైన వాయువు. చాలా మంది ఆఫీసులో గంటలు కూర్చొని పనిచేస్తే సమస్య వస్తుంది. అందుకే భుజం నేరుగా పక్కకు ఉండాలి. దీనిని వంగి కూర్చోవద్దు. ఇది ముందుకు ఇలా రావద్దు. ఈ rotatorcuff అనే ఆ కండరాలు చాలా ఎక్కువగా రుద్దబడతాయి. మూడవ వాయువు, ఇది చాలా ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది, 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 కలిగిస్తుంది.